అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో జడ్పీహెచ్ హై స్కూల్ హెచ్ఎం రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి పాఠ్యపుస్తకాలు వచ్చాయి అని, ఇంకా 7th క్లాస్కి రాలేదు అని, వచ్చిన బుక్స్ అన్ని స్టూడెంట్స్కి ఇచ్చేస్తాము అని తెలియజేశారు. అదేవిధంగా మా స్కూల్ లాస్ట్ ఇయర్స్ 10th క్లాస్లో మంచి ప్రతిభను కనబరిచిన అందరికీ సహకరించిన టీచర్స్ మరియు మా సిబ్బంది కారణమని తెలిపారు. ఈ సంవత్సరం మా టీచర్స్ అందరూ కలిసి అడ్మిషన్ డ్రైవ్ స్పెషల్ నిర్వహించగా జరిగింది. అలాగే డ్రాప్ ఆఫ్లో ఉన్న స్టూడెంట్స్ని తిరిగి స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. మా స్కూల్లో అన్ని సౌకర్యాలు, మంచినీటి, టాయిలెట్ సౌకర్యాలు, ప్లేగ్రౌండ్ అన్ని సదుపాయాలు ఉన్నాయని తెలిపారు.
నమస్తే అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అడ్డతీగల నుంచి ప్రధాన ఉపాధ్యాయుని మాట్లాడుతున్నాను. మన ఈరోజు ఈ పాఠశాలకి గవర్నమెంట్ ద్వారా టెక్స్ట్ బుక్లు పంపిణీ చేశారు. అవి ఈరోజు పిల్లలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఒక 7th class తప్పించి మిగతా టైటిల్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్లు వచ్చినాయి. అదేవిధంగా గత సంవత్సరంలో మరి ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10th class చదివిన విద్యార్థులకి మరి జిల్లాలోనే ఒక మెరుగైన ప్రతిభను కనపరిచారు. అందులో భాగంగా జిల్లాలో థర్డ్ ర్యాంకు 577 మార్కులతోనూ, అలాగే మండలం ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ఈ పాఠశాల నుంచే రావడం జరిగింది. అలాగే 500 మార్కులు పైగా 10 మందికి విద్యార్థులకి రావడం జరిగింది. మరి ఈ పాఠశాలలో ఆ విధంగా గత అకాడమిక్ ఇయర్లో 10th class ఆ రిజల్ట్ రావడానికి మరి ఉపాధ్యాయులు ఎంతగానో కృషి చేశారు. ఈవినింగ్ క్లాసులు 2 మంత్స్ ఈవినింగ్ క్లాస్ పెట్టి ఆ విధంగా మెరిట్ తీసుకురావడం జరిగింది. అలాగే మండలం ఫస్ట్, సెకండ్, థర్డ్ రావడం కూడా విశేషం. అలాగే డివిజన్లో ఫస్ట్ ప్లేస్ రావడం కూడా విశేషం ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో, గత అకాడమిక్ ఇయర్లో. అలాగే ప్రభుత్వం నుంచి టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా వచ్చిన యూనిఫామ్ కూడా త్వరలోనే పిల్లలకి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ పాఠశాలలో 6th class నుంచి 10th class వరకే కాకుండా 10+1, 10+2 కూడా రన్ అవుతుంది. ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ జరుగుతున్నాయి. బైపీసీ గ్రూప్ అనేది కూడా ఈ స్కూల్లో హై స్కూల్ క్లాస్లో ఇవ్వడం జరిగిందండి. గత సంవత్సరంలో కూడా మరి ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారు. ఈ సంవత్సరం కూడా జాయిన్ అవుతూ ఉన్నారు. ఆ విధంగా ఈ యొక్క మన అడ్డతీగలలో ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అన్ని సౌకర్యాలతో అటు RO water facilities, drinking water, అలాగే టాయిలెట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చక్కగా మరి పాఠశాలలో ఉన్నాయి. మరి ఈ సంవత్సరం చాలా యుద్ధ ప్రాతిపదిక కింద టీచర్స్ అందరూ కలిసి మరి అడ్మిషన్ డ్రైవ్ చేస్తూ మరి సిక్స్త్ క్లాస్కి అలాగే ఎయిత్ క్లాస్కి కూడా పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. అలాగే డ్రాప్ అవుట్స్ ఎవరైతే ఉన్నారో, లాంగ్ ఆబ్సెంటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మరి డోర్ టు డోర్ డ్రైవ్ చేసి వాళ్ళని కూడా మరి జాయిన్ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అడ్డతీగల్లో విధంగా మెరిట్ కనపరచడం మరి గత సంవత్సరంలో ఎప్పుడూ లేని విధంగా మరి లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మంచి మెరిట్ కనపరచడం జరిగింది అని చెప్పుకోవడంలో మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. Thank you sir, thank you.